ఈ రోజు ఎన్డిఏ కూటమి ఆధ్వర్యంలో అరౌండ్ టూ థౌసండ్ ట్వంటీ టూ నోటిఫికేషన్ వచ్చిన ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కి సంబంధించి ఆ రిజల్ట్స్ ఓపెన్ చేసుకోవడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది దీనికి సంబంధించి సంబంధించి పోస్టులకి ఆ రోజు నోటిఫికేషన్ జారీ అయింది దానిలో సివిల్ పీసీస్ త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ అండ్ ఏపీఎస్పీ రెండు వేల ఐదు వందల ఇరవై మంది ఫైవ్ లాక్ త్రీ థౌసండ్ మెంబర్స్ అప్లికేషన్ పెట్టుకుంటే నాలుగు లక్షల తొమ్మిది వేల నూట ఎనభై రెండు మంది ఎప్పర్ అయ్యారు అందులో ఫైవ్ థౌసండ్ టూ నాట్ ఎయిట్ క్వాలిఫై థౌసండ్ థర్టీ నైన్ టెస్ట్ క్వాలిఫై చేయరు ఫైనల్ టెస్ట్ పెట్టేసరికి కూడా అందులోని మనం ఈ రోజు సిక్స్ థౌసండ్ ట్వంటీ ఫోర్ రిక్రూట్మెంట్ కి సంబంధించి రిజల్ట్ ఈ రోజు ఓపెన్ చేస్తున్నాం ఈ రోజు మీ అందరికీ తెలుసు పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక ప్రతిష్టాత్మకమైన డిపార్ట్మెంట్ ప్రజలకు సేవ చేసుకునే దానికి ఒక వేదికగా భావించే పరిస్థితి చాలా మందికి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేయడం అనేది కూడా చాలా ప్యాషనెట్ గా చేస్తారు ఈ రోజు రిజల్ట్ వచ్చిన వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది అరౌండ్ నైన్ మంత్స్ లో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని వాళ్ళకి కూడా ప్లేస్మెంట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ లో సిబ్బంది కోరుతుంది దానికి ఈ సిక్స్ థౌజండ్ మెంబర్స్ మంచి పరిణామం కింద భావించాలి ఇంకా రిమైనింగ్ వాటికి కూడా యాస్ రీజ్ గా తొందరగా వేకెన్సీస్ ఫిల్ చేయడానికి మేము నోటిఫికేషన్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది రిజిస్టర్ నెంబర్ డబల్ ఫోర్ త్రీ ఫోర్ త్రీ డబల్ టూ గండి నానాజీ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అబ్బాయి ఫస్ట్ వచ్చిందండి విశాఖపట్నం సిటీకి సంబంధించిన మార్క్స్ తో అమ్మాయి సెకండ్ లో ఉంది మేరుగా చింతరావు వన్ ఫార్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ రాజమండ్రి నుంచి థర్డ్ పొజిషన్ తీసుకోవడం జరిగింది వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ కానిస్టేబుల్ పోస్ట్ కి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం వాళ్ళు ట్రైనింగ్ ఎల్ చక్కగా ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఒక మంచి పోలీస్ ప్రజలకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది వెబ్సైట్ కూడా అండి డాట్ జి డాట్ ఇన్ ఈ వెబ్సైట్ నుంచి వాళ్ళ రిజల్ట్స్ కూడా తీసుకోవచ్చు